Andhra Pradesh assembly ఎన్నికల్లో రాజధాని Amaravathi అంశం ప్రభావం చూపించబోతుందా? చూపిస్తే అది ఎంత మేర ఉండబోతుంది? గత ఎన్నికలకు ముందు చంద్రబాబుకు Amaravathi లో ఇల్లు లేదు, కానీ తాను ఇక్కడ ఇల్లు కట్టుకున్నానని చెప్పి అక్కడ వాళ్ళందరినీ నమ్మించిన జగన్ తర్వాత మూడు రాజధానుల నినాదం అందుకున్న విషయం తెలిసిందే. జగన్ తాడేపల్లి గృహప్రవేశం సందర్భంగా Amaravathi పై వైసీపీకి చెందిన నేతలు చేసిన వ్యాఖ్యలు అన్ని ఇన్ని కావు. మరికొద్ది రోజుల్లోనే జగన్ తొలి టర్ము పాలన ముగియనుంది. ఇప్పుడు అటు Amaravathi లేదు, ఇటు జగన్ ప్రతిపాదించిన మూడు రాజధానులు లేవు. ఇక్కడ విచిత్రం ఏమిటంటే చంద్రబాబు నాయుడు తలపెట్టిన Amaravathi లో పూర్తి స్థాయి రాజధాని ఏర్పాటు చేయడం వైసీపీ అధినేత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఏమాత్రం ఇష్టం లేదు. దీనికి ఆర్థిక కారణాల కంటే రాజకీయ కారణాలే ఎక్కువ అనే విషయం తెలిసిందే. మరో కీలక విషయం ఏమిటంటే జగన్ వైజాగ్ను ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా చేయాలని నిర్ణయం తీసుకున్నారు. అయితే ఎంతో ప్రశాంతంగా ఉండే విశాఖపట్నంలో రాజధాని ఏర్పాటు ఆ ప్రాంత ప్రజలకు పెద్దగా ఇష్టం లేదనే చెప్పొచ్చు. కొన్ని పత్రికలు చేసిన అభిప్రాయ సేకరణలో కూడా ఇదే విషయం బహిర్గతమైంది. ఈ లెక్కన జగన్కు Amaravathi అంటే ఇష్టం లేదు, విశాఖ ప్రజలకు అక్కడ రాజధాని ఇష్టం లేదు. సీఎం జగన్తో పాటు వైసీపీ నేతలు చెప్తున్నట్లు వచ్చే ఎన్నికల్లో జగన్ తిరిగి అధికారంలోకి వస్తే ఆంధ్రప్రదేశ్లో రాజధాని Amaravathi అంశాన్ని పూర్తిగా మర్చిపోవచ్చు. కానీ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి వస్తే మాత్రం వెంటనే కాకపోయినా వచ్చే ఐదేళ్ల కాలంలో రాజధానికి ఒక రూపు వచ్చే ఛాన్స్ ఉందని చెప్పొచ్చు. ఈ మూడు పార్టీలు కూడా ఒకే రాజధాని Amaravathi నినాదానికి కట్టుబడి ఉన్న విషయం తెలిసిందే. మరోసారి ఛాన్స్ వస్తే మాత్రం చంద్రబాబు Amaravathi విషయంలో గతంలో చేసిన పొరపాట్లు చేయకపోవచ్చనే చర్చ టీడీపీ వర్గాల్లో కూడా సాగుతోంది. రాజధాని Amaravathi విషయంలో జగన్ గతంలో ఈ ప్రాంత ప్రజలను నమ్మించి మోసం చేసినందున ఇది రాజకీయంగా తమపై ఎలా ప్రభావం చూపిస్తుందో అన్న భయం ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాలతో పాటు రాజధాని ప్రభావం ఉండే పక్క జిల్లాల నియోజకవర్గాల్లో కూడా ఉందనే చెప్పొచ్చు. ఇదే టెన్షన్ కొంతమంది వైసీపీ అభ్యర్థులను వెంటాడుతుంది. ఎన్నికల ప్రచారం పీక్ వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా ఈ అంశం తెరపైకి రావడం ఖాయమనే అభిప్రాయం రాజకీయ వర్గాల్లో ఉంది. కారణం ఏమైనా కానీ రాష్ట్ర విభజన జరిగి పదేళ్ల తర్వాత కూడా ఆంధ్రప్రదేశ్లో రాజధాని అంశం ప్రస్తుతం గందరగోళంగా మారింది. మూడు రాజధానుల విషయం ఇప్పుడు సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉంది. కనీసం ఎన్నికల ముందైనా విశాఖపట్నం నుంచి పరిపాలన సాగించేందుకు వైసీపీ అధినేత సీఎం జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రయత్నాలేమీ ఫలించలేదు. వైజాగ్ షిఫ్ట్ అయ్యేందుకు జగన్ ఎన్నో ముహూర్తాలు ఫిక్స్ చేసుకున్నారు. కానీ అందులో ఒక్కటి కూడా కార్యరూపం దాల్చలేదు. మే పదమూడున జరగనున్న ఎన్నికల తర్వాతే ఆంధ్రప్రదేశ్లో రాజధాని అనిశ్చితికి తెరపడే అవకాశం ఉందని చెప్పొచ్చు. Please subscribe T G T V.